ఒక అడవిలో ఉండే చెరువులో రెండు కప్పలు ఉండేవి. ఆ కప్పలు ఆ చెరువు నుండి ఊరికి వద్దామని బయలుదేరాయి. ఆ ఊర్లోకి వస్తున్నప్పుడు అడవి నుంచి ఆ దగ్గరలో ఒక గుడిసె కనబడింది. ఆ గుడిసెలో కిటికీ ఎక్కాయి. ఆ కిటికీలో నుంచి చూసే లోపల ఏముందో అని. అది చీకటిగా ఉంది గుడిసెలో. చీకటిగా ఉన్నందున అవి అలాగే కిటికీలో నుంచి ముందుకు పడిపోయాయి. అక్కడ చూస్తే కింద ఒక కుండ ఉంది. ఆ కుండలో గట్టి ఉండే పెరుగు ఉంది. ఆ పెరుగులోకి రెండు కప్పలు కూడా పడిపోయాయి. ఎప్పుడైతే పడిపోయాయో ఆ కప్పలు రెండు కూడా బయటికి రావడానికి ప్రయత్నించాయి. ఎగురుతున్నాయి, ఎగురుతున్నాయి. మొదటి కప్ప మాత్రం అలసిపోయింది. దాని జీవితం ఇంకా అంతే అనుకొని చెప్పేసి భయపడి అది అక్కడికే మరణించిపోయింది. కానీ రెండో కప్ప మాత్రం ఎగురుతూనే ఉంది, ఎగురుతూనే ఉంది, ఎగురుతూనే ఉంది. ఎగిరే సమయంలో ఆ ఎగిరేటప్పుడు, ఆ ఎగురుతున్నప్పుడు ఆ కాళ్ళ దెబ్బకు, ఆ కాళ్ళ కదలికకు ఆ చిక్కగా ఉండే పెరుగు కాస్త మజ్జిగగా మారిపోయింది. ఎప్పుడైతే అది మజ్జిగగా మారిపోయిందో, నీళ్ళలో ఏ విధంగా అయితే స్విమ్ చేయగలగదో కప్ప, ఆ విధంగా దాని ఈతకు ఈజీగా మారిపోయింది. ఆ విధంగా ఎగురుతా ఉంది, ఎగురుతా ఉంది. ప్రాణం ఉన్నంత వరకు, శక్తి ఉన్నంత వరకు ఎగరాలని చెప్పేసి అది మనసు పెట్టి ఎగురుతా ఉంది ఉంది. ఎగురుతున్నప్పుడు, అలా ఎగురుతున్నప్పుడు ఆ గట్టిగా ఉండే పెరుగు కాస్త మజ్జిగ మారింది. ఆ మజ్జిగ తర్వాత కూడా ఎగురుతూడడం వల్ల ఆ మజ్జిగ పైన ఉన్నటువంటి అంతా కూడా మేగడ అంతా కూడా ఒక వెన్న మాదిరి, వెన్న ముద్ద మాదిరి మారిపోయింది. ఎప్పుడైతే వెన్న ముద్ద మాదిరిగా ఉందో ఆ దాని మీద దాన్ని ఎక్కి అది కుండలో నుంచి బయటికి వచ్చి ఆ గుడిసె నుంచి మళ్ళీ అడవికి వచ్చి చెరువులోకి ఎగిరిపోయింది. అమ్మయ్యా అనుకునింది అప్పుడు ఆ కప్ప. విద్యార్థిని విద్యార్థులారా, మీరు ఎన్నిసార్లు ఫెయిల్ అయినా సరే, మీరు ఎంత ఇబ్బంది పడినా సరే, మీరు మాత్రం గివప్ చేయకండి, ప్రయత్నం ఆపకండి. మీరు పోరాడే తీరాలి, ప్రయత్నిస్తూనే ఉండాలి. ఒక్కసారి ఫెయిల్ అయినా, 100 సార్లు ఫెయిల్ అయినా సరే, మీరు ప్రయత్నం ఆపితే మీరు నిజంగా ఫెయిల్ అయినట్లు. ఎప్పుడైతే మీరు ఈ ప్రయత్నం ఆపకుండా కంటిన్యూ చేయగలుగుతారో అప్పుడే మీ విజయం సాధిస్తారు. మీరు 10th fail అయ్యారా, ఓకే, మళ్ళీ రాయండి. ఇంటర్ ఫెయిల్ అయ్యారా, మళ్ళీ రాయండి. డిగ్రీ ఫెయిల్ అయ్యారా, మళ్ళీ రాయండి. డిఎస్సి ఫెయిల్ అయ్యారా, మళ్ళీ రాయండి. కాబట్టి మీరు ఏది ఫెయిల్ అయినా సరే దాన్ని ఫెయిల్ కింద లెక్క వేయరు, ఎప్పుడైతే నీవు గివ్ అప్ చెయ్యవో. కాబట్టి నువ్వు ఏ స్థాయిలో ఉన్నా సరే నువ్వు కంటిన్యూగా ప్రాసెస్లో ఉండి వాటిని కనుక గివప్ చేయకుండా సాధించగలుగుతావో, కంటిన్యూగా చేయగలుగుతావో, నీకు ఖచ్చితంగా ఏదో ఒక దానిలో స్థిరపడతావు. ఇప్పుడు కనుక నువ్వు డిఎస్సిలో ఫెయిల్ అయ్యావు, సివిల్స్లో ఫెయిల్ అయ్యావు, లేక బ్యాంక్ ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యావు, సరే, ఫెయిల్ అయినంత మాత్రాన అక్కడికే ఆగిపోవద్దు. ఎప్పుడైతే ఫెయిల్ అయ్యాయో తెలిసిందో అప్పటి నుంచి నువ్వు ఎగ్జామ్ ఏ విధంగా అయితే ప్రిపేర్ అయ్యావో అదే విధంగానే నీకు ఉద్యోగం వచ్చేంత వరకు లేక ఏజ్ బార్ అయ్యేంత వరకు కంటిన్యూగా నువ్వు ఎగ్జామ్ ముందు ఏ విధంగా అయితే చదివావో అదే విధంగా చదువును కొనసాగించగలిగితే నీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. కాబట్టి నువ్వు ఎగ్జామ్ రాసినంత మాత్రాన ఫెయిల్ అయితే అక్కడికే గివప్ చెయ్యవద్దు. నీకు ఏజ్ బార్ అయ్యేంత వరకు లేక ఉద్యోగం వచ్చేంత వరకు కంటిన్యూగా అదే స్ఫూర్తితో అదే కంటిన్యూగా చేయగలిగితే నువ్వు ఖచ్చితంగా ఒక్క స్థాయిలో ఉండి ఒక ఉద్యోగాన్ని సాధిస్తావు. అది ప్రైవేట్ అయినా, గవర్నమెంట్ అయినా, చిన్నదైనా, పెద్దదైనా, ఏదైనా సరే నువ్వు సాధించగలుగుతావు. ఒక్క స్థాయిలో ఉండగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు కంటిన్యూగా పోరాడి ప్రయత్నిస్తుంటావో అప్పుడు మాత్రమే.
MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం 5 మందికి షేర్ చేయండి.